హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను పార్వతితో మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ, లేదు శ్రీను, ఇదే చేతికి గాయమైంది, నువ్వు సరిగ్గా గమనించలేదనుకుంటా అంటే, లేదత్తయ్య నేను బాగా చూశాను, నీకు రెండు చేతులకి గాయమవటం నేను నా కళ్ళారా చూశాను, అది ఎలా మర్చిపోతానత్తయ్య నేను, లేదు నేను మర్చిపోలేదు, నాకు తెలుసు ఈ రెండు చేతులకి గాయం జరిగింది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ, అయ్యో శ్రీను నీకు ఎలా చెప్పాలి, ఈ చేతికే గాయమైంది, నేను ఈ చేతికే కట్టు కట్టుకున్నాను అని చెప్పినా వినవే నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే పద్మ అక్కడికి వస్తుంది. ఏంటి పార్వతి ఏంటి ఇక్కడ అని అంటూ ఉంటే, భలే టైంకి వచ్చావు వదినా, రాయిలా చూడు శ్రీను చూడు నన్ను ఎలా ఇబ్బంది పెడుతున్నాడు అంటే, ఏమైందిరా అని అంటూ అడిగితే, చూడు వదినా ఇదిగో నాకు ఈ చేతికి కదా గాయమైంది, శ్రీను చూడు రెండు చేతులకి గాయమైంది అంటున్నాడు, చెప్పొదినా చెప్పు అని అంటూ ఇలా సైగ చేస్తూ ఉంటుంది. పద్మకి ఏమీ అర్థం కాక పార్వతి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. చెప్పు వదినా, ఈ చేతికే కదా గాయమైంది, చెప్పు చెప్పు అని అంటూ ఉంటే పద్మ చూసి, అవునరా ఈ చేతికే కదా గాయమైంది, మళ్ళీ నువ్వెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అంటే ఇక అప్పుడే అలా చూస్తూ, అది లేదమ్మా నేను చూశాను, నిన్న నువ్వు కూడా చూసావు కదా, అత్తయ్య రెండు చేతులు చూపించింది కదా కట్లు కట్టుకొని అని అంటే, లేదురా నువ్వు ఏదో భ్రమపడుతున్నావు అంతే, అత్తయ్య నీకు ఒకే చేయి చూపించింది, నువ్వే ఆలోచించట్లేదు సరిగ్గా, నీ మైండ్ ఎక్కడో పెట్టుకొని ఇక్కడ ఆలోచిస్తే ఎలా కుదురుతుంది చెప్పు అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు శ్రీను అంటాడు, లేదమ్మా నేను చెప్తున్నాను కదా అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి అప్పుడు అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను చూశాను రెండు చేతులకి ఉంది, ఇప్పుడు మాత్రం ఒకే అయితే ఏంట్రా నువ్వు ఊరికే పదే పదే అదే మాట మాట్లాడతావు అని అంటూ పద పార్వతి అని అంటూ పద్మ పార్వతిని అక్కడ నుంచి తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పుడే అక్కడ వెళ్ళి ఇంకా బయటికి వెళ్ళిపోయి చాలా టెన్షన్ పడుతూ, ఏంటి పార్వతి ఇలా చేసావు, వాడి దగ్గర నువ్వు రెండు చేతులకి కదా నిన్న కట్టుకున్నావు, అలాగే ఉండొచ్చు కదా అంటే, ఏం చేయను వదినా, ఈ చేతికి గాయం తగ్గింది కదా అని చెప్పి ఈ ఒక్క చేతికి నొప్పిగా ఉందని అలాగే ఉంచుకున్నాను, ఇంకా శ్రీను ఇలా ప్రశ్నిస్తాడని నాకెలా తెలుసు అని అంటూ పార్వతి అంటే, అసలు నిన్ను అనాలే అని అంటూ ఉంటే, నాకేం తెలుసు వదినా, అంతా అది చేసింది కదా అంటే, అది అలా చేస్తుందని ముందుకు జాగ్రత్తగా ఉండాలి కదా అంటే, ఒకటా రెండా వదిన గుర్తుపెట్టుకోవటానికి ఎన్ని చేస్తుంది, రోజు కొన్ని చేస్తూ ఉంటే నాకు ఎలా గుర్తుంటాయి చెప్పు అని అంటూ పార్వతి అంటే, పద్మ అది నిజమేలే అని అంటూ మాట్లాడుకుంటూ ఇక జాగ్రత్తగా ఉండాలి వాడి దగ్గర, వాడికి ఇప్పటికే అనుమానం వచ్చింది, వాడు ఏం చేస్తాడో ఏం బాధపడతాడో ఏం జరుగుతుందో అని అంటూ పద్మ అంటుంది. పార్వతి కూడా ఆలోచిస్తూ, సరే వదిన ఈ చారుతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటే ఇక ఆ తర్వాత శౌర్య ఒక్కడే ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ నాన్న బాక్స్ తీసుకొని వస్తాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్నని చూడగానే సీరియస్గా లేచి పక్కకు వెళ్ళిపోయి, ఎందుకు వచ్చారు అని కోపంగా అడిగితే, నువ్వు బాధలో ఉన్నావు కదరా, సరిగ్గా తిన్నావో లేదో అని వచ్చాను నేను అని అంటే, నా బాధ కోసం నా తిండి కోసం నువ్వు ఆలోచిస్తావా, నేనేమైపోతే నీకేంటి, నీ సుఖం కోసం నువ్వు పెళ్లి చేసుకొని బిడ్డని కని నువ్వు సంతోషంగా ఉన్నావు, నా కోసం ఎప్పుడైనా ఆలోచించావా, నన్ను ప్రేమగా చూసుకునే మా అమ్మ నాకు దూరమైంది, నా జీవితంలోకి మా అమ్మే నాకు ప్రేమగా చూసుకునే రామలక్ష్మిని పంపించింది అని ఎంతో సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు రామలక్ష్మిని కూడా నాకు దూరం చేశారు కదా, మీరే చేశారు రామలక్ష్మిని నాకు దూరం చేసి వాడికి అంటగడుతున్నారు అని అంటూ శౌర్య అంటాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్న అది కాదురా అని అంటూ ఉంటే మీరేం చెప్పకండి, మీరేం మాట్లాడకండి, అప్పుడు నీ సుఖం కోసం నన్ను వదిలేసి ఆమెను పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు వాడి కోసం నా ప్రేమకి నాకు దూరం చేసి రామలక్ష్మి నన్ను ఎంత ప్రేమించాదో తెలుసా, నా కోసం బాగోగులు చూసుకునేది, నా కోసం రోజు ఇలా తీసుకొచ్చేది తినటానికి, నా కోసం ఎంతో చేసేది రామలక్ష్మి. అంత ప్రేమించే రామలక్ష్మిని నాకు కాకుండా చేశారు కదా నాన్న. రామలక్ష్మి నా మీద అంత ప్రేమ చూపిస్తుంటే మా అమ్మలాగా మా అమ్మ నన్ను ఎలా చూసుకుందో అలాంటి భార్య నాకు రాబోతుందని ఎంతో సంబరపడ్డాను. కానీ నువ్వేం చేసావు నాన్న, వాడి కోసం నాకు దూరం చేసేసావు రామలక్ష్మిని అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటే అది కాదురా, నేను చెప్పేది వినరా అని అంటే నువ్వు ఏం చెప్పినా నేను వినను, అసలు నాకు ఎంత బాధగా ఉందో తెలుసా, నన్ను ప్రేమగా చూసుకునే రామలక్ష్మి నన్ను ఎంతో బాగా చూసుకుంటుంది, జీవితాంతం మేమిద్దరం సంతోషంగా ఉంటాం, ఒక జీవితం నాకు మీ వల్ల నాకు సంతోషం లేకపోయినా నా భవిష్యత్తు బాగుంటుందని ఎంతో ఆనందపడ్డాను, కానీ నువ్వు చేసిందేంటి అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటే అప్పుడు వాళ్ళ నాన్న ఎంత చెప్పడానికి ట్రై చేసినా శౌర్య విండు, తిడుతూనే ఉంటాడు. అయినా వాడు మంచివాడు కాదు, వాడికి అబద్ధాలు చెప్పి రామలక్ష్మినిచ్చి పెళ్లి చేస్తున్నారు, నన్ను తప్పుడు వాణ్ణి చేసేశారు, నన్ను మోసగాని చేసేశారు, నన్ను ఒక ద్రోహిలా చూస్తుంది, నన్ను ఒక పురుగులా చూస్తుంది రామలక్ష్మి, నన్ను ఒక్కసారి మాట్లాడితే చాలు అనుకునే రామలక్ష్మి ఇప్పుడు నన్ను చాలా చీప్గా చూస్తుంది, ఒక పురుగులాగా చూస్తుంది నాన్న, నాకు ఎంత బాధగా ఉంటుంది కోపంగా తిడుతూ ఉంటాడు.
అని
ఇక అప్పుడే అలా బెడ్ మీద కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అలా బయట నుంచున్నప్పుడు ప్రశాంత్ ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు ప్రశాంత్తో రామలక్ష్మి మాట్లాడుతుంది. ఏంటో చెప్పండి అని అంటే ఒకసారి మనం ఇద్దరం బయటికి వెళ్దామా సరదాగా అని అంటూ ప్రశాంత్ అంటే ఇప్పుడు అవన్నీ ఏమీ కుదరవు, అన్నీ పెళ్ళైన తర్వాతనే అని అంటూ రామలక్ష్మి అంటే అన్నీ పెళ్ళయ్యాక అంటావేంటి, నేను ఎలాగో నీకు కాబోయే భర్తనే కదా, అందుకనే ఇప్పుడు పెళ్లి చేసుకున్నాక వెళ్తుంటే భార్య భర్తలు అంటారు, పెళ్ళికి ముందు వెళ్తుంటే ప్రేమికులు వెళ్తున్నారు అంటారు, అలా వినటానికి చాలా బాగుంటుంది రామలక్ష్మి, ఎలాగో పెళ్లి చేసుకున్నాం నీకెందుకు కంగారు, పద వెళ్దాం కాసేపు బయటికి రా రామలక్ష్మి అంటే లేదు నేను రాను అని అంటూ ఉంటే రాకుంటే ఎలా చెప్పు, రాకుంటే నేను ఇంటికి వస్తా అని అంటూ ఉంటే ఇక అప్పుడు రామలక్ష్మి ఆలోచించి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి ఆద్య వస్తుంది. ఏంటి ఫోన్లో ఎవరు, ప్రశాంత అని అంటుంది. అప్పుడే రామలక్ష్మి అవును ఏంటి రామ, ఇప్పుడు ఇంతకుముందు శౌర్య సార్తో మాట్లాడటం కోసం ఇలా బయటికి వచ్చేదానివి, సార్తో మాట్లాడాలని తహతహలాడిపోయేదానివి, ఇప్పుడు ప్రశాంత్తో మాట్లాడుతున్నావేంటి, ప్రశాంత్తో బయటికి వెళ్ళాలని ఆలోచిస్తున్నావా, మరి ఇప్పుడు సార్ ఏమైపోతారు అని అంటూ ఆద్య చెప్తూ ఉంటే రామలక్ష్మి అంటుంది, సారా అతను ఎంత పెద్ద మోసగాడో తెలిసిన తర్వాత ఇంకా నేను అతని గురించి ఎలా ఆలోచిస్తాను, అతనితో ఎలా మాట్లాడతాను అని అంటూ రామలక్ష్మి అంటుంది.
అప్పుడు ఆద్య అంటుంది.
ఇక అప్పుడు ఆద్య అంటుంది, సార్ గురించి తప్పుగా ఆలోచించదు రామా, సార్ గురించి నీకు తెలుసు కదా అని అంటే ఆయనే చెప్పారు నేను ఇలా చేశాను అని చెప్పి, నేనెలా నమ్ముతాను, ఇంకా వాడు మంచివాడని నేనెలా అనుకుంటాను అని రామలక్ష్మి అంటే నేను చెప్పేది విను రామా, సార్ అలాంటి వారు కాదు అని చెప్తున్నా కదా, సార్ చాలా మంచివారు, నువ్వు సార్ని అంత ప్రేమించేదానివి ఇంత ఎలా ద్వేషించగలుగుతున్నావు రామా అని అంటే అప్పుడు రామలక్ష్మి నాకు తెలుసు, అన్నీ తెలుసు, నేను ఇలాగే చేస్తాను అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ సీరియస్గా ఆయన గురించి నువ్వు నా దగ్గర మాట్లాడొద్దు అని అంటూ తిట్టేసి ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక చారు అలా అక్కడ నుంచి లోపలికి వస్తుంది. ఇంకా పద్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడేమో జానకి రఘురామ్ ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జానకి వచ్చేసి రఘురామ్తో ఇలా అంటూ రెడీ చేస్తూ అందంగా అలంకరించి భుజాల మీద టవల్ వేస్తూ ఉంటే ఇంకా అప్పుడే అలా చూసి రఘురామ్ అంటాడు, ఇంకా మేము రెడీ అవ్వటం కంటే మీరు రెడీ అవ్వటమే కదా మీకు ఇంపార్టెంట్, మీరే కదా బాగా రెడీ అవుతారు అని అంటే ఇక అప్పుడే అలా చూస్తూ జానకి నవ్వుతూ అంటుంది, మేము ఎంత అందంగా తయారైతే మీ మగవాళ్ళకి అంత గౌరవం పెరుగుతుందండి, మేము ఎంత అందంగా తయారైతే మా అందంలోనే మా రెడీ అవ్వటంలోనే భర్త గౌరవం చాలా పెరిగిపోతుంది తెలుసా అని అంటే ఇక అప్పుడు రఘురామ్ విని ఇలా నవ్వుతూ ఈ మాట నాకు చాలా కొత్తగా ఉంది జానకి, బాగుంది అని అంటూ మాట్లాడుతూ ఉంటే మరేమనుకున్నారు, ఆడవాళ్ళు ఎంత తయారైనా మగవాడికి అంత మంచి పేరు వస్తుంది తెలుసా, ఇంకా అంత బాగా ప్రేమగా ఉంటున్నారని వాళ్ళు అర్థం చేసుకుంటారు అని అంటూ ఉంటే ఇక రఘురామ్ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ పార్వతి అక్కడికి వచ్చేస్తారు. రాగానే అప్పుడే ఇక్కడ ఇలా పద్మ వచ్చి అన్నయ్య అని పిలవగానే ఇక జానకి పక్కకు జరుగుతుంది. ఇక ఏంటమ్మా అని అడిగితే అన్నయ్య చారు నీతో ఏదో మాట్లాడుతుందంట అంటే చెప్పమ్మా చారు ఏంటి అని అంటే పెద్దనాన్న అది అని అంటే చెప్పు ఏంటో ఏదో మాట్లాడతానన్నావంట చెప్పు అని అంటే అప్పుడు చారు అంటుంది, అదే పెద్దనాన్న మీరు నా చెల్లి రామలక్ష్మి ఉంది కదా తన కోసం కాకుండా ఇప్పుడు ఆద్య కోసం ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు అంటున్నాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆద్యకి మీరు పూజ జరిపిస్తున్నారు కదా, ఆ పూజ ఆద్య వల్ల వాళ్ళు చేయాలి, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చేస్తే బాగుంటుంది, మరి అలాంటిది ఆద్యకి వాళ్ళు కాకుండా మీరు పూజ చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ చారు అంటే మీ పెదనాన్నకే తప్పో రైటో చెప్పేటంత పెద్దదాన్ని వయ్యావా నువ్వు అని అంటూ జానకి చారుతో సీరియస్గా అనేసరికి అప్పుడు చారు అలా చూస్తూ ఉంటే ఇంకప్పుడు రఘురామ్ అంటాడు, నువ్వు ఉండు జానకి అని అంటూ అలా చూస్తూ అమ్మ చారు నువ్వు ఏమంటున్నావు, ఆద్య నాకు దూరం ఇంకా రామలక్ష్మి ఒకతే నా కూతురు అంటున్నావా అంటే అది కాదు పెదనాన్న, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు కదా, సొంత కూతుర్ని వదిలేసి పరాయి అమ్మాయిని ప్రేమగా చూసుకుంటున్నాడని అనుకుంటారు కదా అంటే చూడమ్మా ఆద్య నాకు పరాయి అమ్మాయి కాదు, ఆద్య నాకు సొంత కూతురులాగానే, రామలక్ష్మి ఇప్పుడు నాకు ఎలాగో తను కూడా అలాగే అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడు అలా చూస్తూ ఉంటుంది. అది కాదు పెదనాన్న అంటే నువ్వు ఇంకేమీ మాట్లాడకు, చూడు పద్మ నీ కోడలికి నువ్వేం నేర్పిస్తావంటే నలుగురిలో కలిసి ఎలా ఉండాలో చెప్పు, నలుగురితో కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పు, కానీ నలుగురిని ఎలా విడగొట్టాలో చెప్పొద్దు అని అంటూ చెప్తే అప్పుడు పద్మ అలా తల ఊపుతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, చూడమ్మ చారు, ఇప్పుడు ఆద్యని నా కూతురులాగా ఎలా అనుకుంటున్నాను, నీకు కూడా రేపు ఏమైనా సమస్య వస్తే నిన్ను కూడా నా కూతురులాగే అనుకుంటాను నేను అని అంటూ రఘురామ్ చెప్తే ఇక చారు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, ఇంకెప్పుడు ఆద్య వేరే అమ్మాయి అని చెప్పొద్దు, నాకు ఇద్దరు కూతుళ్ళు, రామలక్ష్మితో పాటు ఆద్య కూడా, అలాగే నీకేమైనా సమస్య వస్తే నేనున్నాను అని అంటూ చెప్పేసి రఘురామ్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పద్మ సీరియస్గా చారుతో చెప్పానా, చెప్తే విన్నావా, నేను చెప్తాను అని పరిగెత్తుకుంటూ వచ్చావు, ఇక్కడ ఏం జరిగింది అని తిట్టేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. చారు నేను ఏం చేస్తానో చూడండి అనేసి మళ్ళీ ఏం చేస్తుంది ఇది అని పద్మ పార్వతి అనుకుంటూ ఉంటారు. ఇక శౌర్య దగ్గర వాళ్ళ నాన్న ఉంటాడు కదా, చెప్పరా నీకోసం నేనేం చేయాలో చెప్పరా, నేనేమైనా చేస్తానురా నీకోసం అంటే నువ్వేమీ చేయక్కర్లేదు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని సీరియస్గా తిట్టేస్తాడు. వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చారు బయటికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడుతుంది. నాన్న అని చెప్పి అంటే చెప్పమ్మా అంటే ఇంక నేను మీరు ఒక పని చేయాలి నాన్న అంటే చెప్పు, నీకోసం ఏమైనా చేస్తాను, నువ్వు చెప్పటం నేను చేయకపోవటమునా అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. ఇక అప్పుడే సరే అని అంటూ చారు ప్లాన్ చెప్తే ఓ అంతేనా, నేను వచ్చేస్తానులే, మీ ఇంటి దగ్గరికి వచ్చాక కాల్ చేస్తాను అని చారు వాళ్ళ నాన్న ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో రఘురామ్ జానకి అందరూ కిందికి వస్తారు. ఆద్యతో మాట్లాడతారు. ఆద్య అక్కడే ఉంటుంది. ఇక అప్పుడు పూజ కోసం మాట్లాడుతూ ఉంటే ఇక అంతా పూజకి రెడీ చేస్తూ ఉంటే సుందరమ్మ సీరియస్గా చారు నిలబడి ఉండటం చూసి, ఏంటే అంతా ఇక్కడ పనిచేస్తుంటే నువ్వు మాత్రం నిలబడ్డావేంటి, ఏదో ఒకటి చెయ్యి, ఆ పువ్వులు తెప్పో అని తిట్టేసరికి చారు కోపంగా వెళ్ళిపోతే పద్మ తన మనసులో ఇలా అనుకుంటుంది, అమ్మో మా అమ్మకి అసలు దాని గురించి తెలియక ఇలా నోరు పారేసుకుంటుంది, దాని గురించి తెలిస్తే ఇంకేదో మూలన పడిపోతుంది, మా అమ్మని ఈరోజు గమనించాలి, అది ఏదైనా చేసినా చేస్తుంది అని పద్మ అనుకుంటూ ఉంటుంది. అంతలో ఆద్య రఘురామ్ అందరూ అక్కడికి వస్తారు కదా, అప్పుడే ఆద్య అంటుంది, పెదనాన్న ఇదంతా నా కోసం ఎందుకు పెదనాన్న అని అంటూ ఆద్య అంటే, నువ్వు చాలా కష్టం నుంచి బయటపడ్డావు కదమ్మా, నువ్వు మృత్యువుని పోరాడి వచ్చావు, నీకు ఇంకేమీ కాకూడదని ఈ హోమం జరిపిస్తున్నాడు అని జానకి చెప్తుంది. రఘురామ్ అదే మీ పెదనాన్న నీకోసం చేస్తున్నారమ్మా అంటే అప్పుడు రఘురామ్ అలా చూసి నవ్వుతూ ఉంటే ఆద్య చాలా thanks పెదనాన్న, నా కోసం ఆలోచించి మీరు ఇదంతా చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఇదంతా ఎందుకు పెదనాన్న మీకు ఇబ్బంది అని అంటే అలా ఏమీ లేదమ్మా అని అంటూ వాళ్ళు అలా మాట్లాడి పూజకి మనం కూర్చోవాలి అంతే, కూర్చో నీకోసం మేము ఏమైనా చేస్తా అని అంటూ రఘురామ్ చెప్తే ఆద్య చాలా సంతోషపడిపోతుంది. ఇక అప్పుడే చారు బయటికి వస్తుంది. వాళ్ళ నాన్న ఫోన్ చేయగానే బయటికి వెళ్ళి ఏ నాన్న తీసుకొచ్చావా అంటే ఆ తెచ్చానమ్మా చూడు ఎంత పెద్ద పాము అని అంటూ ఇలా చూపిస్తాడు వాళ్ళ నాన్న. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.